బంగారం అనేసరికి ఆడవాళ్ళకి ఎంత పిచ్చో కదా. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే డబ్బులు దొరికితే దాన్ని కూడా బంగారం కొనేశారంట. ఇక మామూలుగా ఉండదు కదా. అసలు ఏం జరిగిందో చూద్దాం. అసలేమిటి అంటే, ఒక మహిళ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఏటీఎం కార్డు దొరికిందంట. ఆ కార్డు మీద పిన్ కూడా ఉందంట. ఇంకా ఆగుతారా? ఒక 50,000 డ్రా చేసేసి ఏం చేసిందో తెలుసా? ఒక 30,000 పెట్టి చెవి కమ్మలు కొనుక్కుందంట. ఒక 20,000 పెట్టి దాచుకుందంట. అయితే ఈ కార్డు పోగొట్టుకున్న వ్యక్తి ఏం చేశారు అంటే, ఒక దగ్గర గమనించారంట. మెసేజ్ రాగానే ఏంటి 50,000 డ్రా చేసినట్టుగా ఉంది, మెసేజ్ వచ్చింది ఏంటి, కానీ నేనేం డ్రా చేయలేదు కదా అని చెక్ చేసుకొని పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిందంట. ఇక పోలీసులు అయితే ఆ ఏ ఏటీఎం నుంచి ఆ డబ్బు డ్రా చేశారు ఏంటి అని వివరాల్లోకి వెళ్తే ఆ మహిళను అడ్రస్ ఎలాగో పట్టుకున్నారు. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ 50,000 ఏం చేసావమ్మా అంటే ఆవిడ చెప్పిన విషయం ఏంటో తెలుసా? చెవి కమ్మలు కొనుక్కున్నాను 30,000 పెట్టి, ఒక 20,000 పెట్టి దాచుకున్నాను అని చెప్పి రకరకాల కారణాలు చెప్పిందంట. పోలీసులు కూడా అనుకున్నారట, బాబోయ్ దొరికిన డబ్బుతో కూడా బంగారం కొనుక్కుంటారా, ఆడవాళ్ళకి బంగారం అంటే ఎంత పిచ్చా అని.